కుత్బుల్లాపూర్ నియోజకవర్గ షాపూర్ నగర్ మార్కెట్లో 129వ డివిజన్ షాపూర్ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఉత్సవ నిర్వాహకులు 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రుల అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇలా ప్రతి సంవత్సరం నిష్ఠా నియమాలతో భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం గణపయ్య ఆశీస్సులు తమకు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జీడిమెట్ల సిఐ గడ్డం మల్లేష్, కూన రాఘవేందర్ గౌడ్, మాజీ కార్పొరేటర్ బట్ట పాలకృష్ణ, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని వినాయక నిమజ్జనం తర్వాత ఇంతమందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక వ్యక్తికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా అలాగే మెంటల్గా ఫిజికల్గా సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి వాతావరణం, ఒక సహృద్భావ వాతావరణంలో ఒక మంచి కల్చర్ను ఇది చాలా సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తుందని తెలిసింది. నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ముందు కంటిన్యూ చేయాలని, అలాగే మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయాలని, ఈ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
షాపూర్ నగర్ మార్కెట్లో కూరగాయ బండి పెట్టుకున్న వాళ్ళు, అలాగే షాప్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా కలిసిమెలిసిగా ఇవాళ అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. ఇంత వేల మందికి భోజనం పెట్టాలన్న ఆలోచన ఈ అసోసియేషన్ వారికి కలగడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో చేయాలని చెప్పేసి, వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా మేము ఎప్పటికీ ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
రైతు కూరగాయల మార్కెటు దుకాణాలు అందరూ సహకరించి ఎప్పటి నుంచో 40 ఏళ్ళ కొల్లే మెల్లమెల్లగా జరిపించుకుంటూ జరిపించుకుంటూ వచ్చారు. పెద్ద ఎత్తున ఈ 2-3 సార్లు కొల్లు చేస్తున్నారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.